కౌన్సిల్ ఆవరణలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీల వినూత్న నిరసన. మిర్చి దండలు వేసుకుని నిరసనలు తెలిపిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు మిర్చి రైతులు సమస్యలు పరిష్కరించాలని, ఇరవై ఐదు వేల గిట్టుబాటు ధర కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు. తెలంగాణ రాష్ట్రంలో గత సీజన్లో నాలుగు లక్షల ఎకరాల విస్తీర్ణంలో మిర్చి సాగు అయింది. ధర లేక ఈ సీజన్లో రెండు లక్షల నలభై వేల ఎకరాల విస్తీర్ణం తగ్గిపోయింది అని ఆందోళన వ్యక్తం చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి నాఫెడ్ మార్కెట్ ఫైడ్ ద్వారా మిర్చి మద్దతు ధర క్వింటాలకు ఇరవై ఐదు వేల రూపాయలు ధర నిర్ణయించి ప్రభుత్వం కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణ మిర్చి పంటలు విదేశీ ఎగుమతికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు డిమాండ్ చేశారు. తెలంగాణ మిర్చి పంటను సుగంధ ద్రవ్యాల బోర్డు నుంచి ఆహార పంటల జాబితాలో చేర్చాలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీల డిమాండ్.
రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే మిర్చి రైతులను వెంటనే మిర్చి రైతులను వెంటనే రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే
రాజ్యం లేదు, రాజ్యం లేదు, రాజ్యం లేదు, రాజ్యం లేదు. ఆదుకోవాలి. ఆదుకోవాలి. రాజ్యం లేదు, రాజ్యం లేదు, రాజ్యం లేదు. మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి. మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి. మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి. మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. మిర్చి రైతుకు వెంటనే మద్దతు ధర ప్రకటించాలి. మిర్చి రైతుకు వెంటనే మద్దతు ధర ప్రకటించాలి. మిర్చి రైతుకు వెంటనే మద్దతు ధర ప్రకటించాలి. మిర్చి రైతుకు వెంటనే
ఇరవై ఐదు వేల మద్దతు ధరను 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 జై తెలంగాణ.
చెల్లించాలి. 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 జై తెలంగాణ.
మిర్చి రైతుల్ని వెంటనే రైతు లేనిదే రైతు లేనిదే
రాజ్యం లేదు, రాజ్యం లేదు, రాజ్యం లేదు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.